కానీ లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ పెండెంట్స్ కానీ ఇలా అందుబాటులో ఉన్నాయి. సో ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకునే ముందుగా మన మధ్యలో గెస్టులు ఉన్నారు. వారిని సత్కరించవలసిందిగా స్టోర్ హెడ్ నజీర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. శ్రీమతి డాక్టర్ పాలకుర్తి శ్రీ స్నేహ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలానే మరొక డాక్టర్ శ్రీమతి డాక్టర్ రోహిత గారిని కూడా సత్కరించవలసిందిగా స్టోర్ హెడ్ నజీర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు క్లాప్స్ కొడుతూ ఆనందం తెలియజేద్దాం. ముఖ్య అతిథిగా శ్రీమతి డాక్టర్ పాలకుర్తి శ్రీ స్నేహ గారు, అలానే డాక్టర్ రోహిత గారు, పెద్దిరమణ గారి చేతుల మీదుగా ఈ యొక్క ఎగ్జిబిషన్ లాంచ్ చేయడం జరిగింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఎగ్జిబిషన్ ఈరోజు అంటే జూన్ 5th నుంచి జూన్ 10th వరకు టోటల్గా 6 డేస్ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో మనకి చాలా రకాల డిజైన్స్, వివాహ ఆభరణాలు కానీ, లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ, దాంతో పాటుగా కస్టమర్స్కి కావాల్సిన టేస్ట్కి తగ్గట్టు గుంటూరు ప్రజలకి ప్రోడక్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. డైమండ్లు అనేది మలబార్ ఒక బ్రాండ్ అయితే మలబార్లో మైన్ అనే ఒక సబ్ బ్రాండ్ ద్వారా డైమండ్స్ అందించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ డైమండ్లో 28 ఇంటర్నల్ క్వాలిటీస్ చెక్ చేసిన తర్వాత ఐజీఐ సర్టిఫైతోనే మనకి ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
Diamond Show exhibition organized by Malabar Gold and Diamonds. This exhibition is starting from today and it will continue till 10th of this month. Malabar Gold and Diamonds, they are organizing in this exhibition. They have a huge range of jewelry ranging from elegant designs for daily wear, ranging from elegant designs for daily wear to grand timeless designs for weddings or any other special occasions. They are giving in a premium quality.
Medicine. So ఈరోజు మలబార్ వాళ్ళు కండక్ట్ చేసిన, ఆర్గనైజ్ చేస్తున్న మైన్ డైమండ్ షోకి మమ్మల్ని ఇన్వైట్ చేశారండి. We are so happy. ఈ డైమండ్ షో ఎగ్జిబిషన్ అనేది జూన్ 5th నుండి జూన్ 10th వరకు పెడుతున్నారు. సో చాలా కలెక్షన్స్ అనేవి ఉన్నాయి వీళ్ళ దగ్గర, latest collections and variety of collections అనేవి ఉన్నాయి. సో గుంటూరు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ ఎగ్జిబిషన్ని యూటిలైజ్ చేసుకుంటారు, ఈ ఆపర్చునిటీ అనేది యూటిలైజ్ చేసుకుంటారు అని చెప్పేసి స్టోర్.